ఉదయకాల ప్రార్ధన. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించు దేవుని వాగ్దానము, కలిమియు సంపదయు వాని ఇంట నుండును. నూట పన్నెండవ కీర్తన మూడవ చరణము. ఈ యొక్క వాక్య భాగము ద్వారా దేవుడు ఈ దినమున నీతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని యొక్క ఆజ్ఞలను బట్టి, ఆయన వాక్యానుసారమును బట్టి అధికముగా ఆనందించువాడు ధన్యుడు. కనుక దేవుని యొక్క వాక్యానుసారంగా నువ్వు నడుచుకున్న వేళ దేవుని ఆజ్ఞలను నీవు కైకొని ఆ ఆజ్ఞల ప్రకారము నీవు పాటించిన ఎడల దేవుడు అంటున్నాడు, ఈ దినమున నీ కుటుంబంలో కూడా కలిమియు సంపదయు నీ కుటుంబంలో కూడా ఆ రాబోతుంది, నీవు ఆశీర్వదించబడతావు అని దేవుని వాక్యం చెప్తుంది. యథార్థముగా ఉండి ఆయన నీతిని అనుసరించి జీవించు వారి పట్ల దేవుని యొక్క కటాక్షము ఎల్లప్పుడూ, ఇప్పుడు, ఈరోజు, రేపు, ప్రతి దినము కటాక్షము, దేవుని యొక్క కటాక్షము, కరుణ, దయ, వాత్సల్యము యథార్థవంతుల ఎడల, ఆయన ఆజ్ఞలను అనుసరించి నడుచుకున్న వారి ఎడల ఆయన ఎప్పుడూ సమీపంగానే ఉండి ఆయన కటాక్షమును కురిపిస్తాడు అని దేవుని వాక్యం చెప్తూ ఉంది. వారు అప్పిచ్చేవారుగానే ఉంటారు కానీ ఎప్పుడు అప్పు తీసుకునే వారిగా ఎప్పుడూ ఉండరు. వారి చెయ్యి ఎప్పుడు పైగానే ఉంటుంది కానీ తలగానే దేవుడు ఉంచుతాడు. కనుక నువ్వు ఏమాత్రము భయపడక నీ దేవుని యొక్క దేవుని యొక్క ఆజ్ఞలను, కట్టడలను వాక్యానుసారంగా నువ్వు నడుచుకొని గైకొని వాటిని అనుసరించిన ఎడల, పాటించిన ఎడల ఈరోజు నీ జీవితంలో కూడా దేవుని యొక్క కటాక్షము, కరుణ, ప్రేమ, దయాలత్వము ఈ వీటన్నిటిని బట్టి నీ కుటుంబంలో కూడా సంపద కూడా వర్ధిల్లుతూ ఉంటుంది. ఆమేన్. ఈ యొక్క వాగ్దానము ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ అందరం కలిసి ప్రార్థన చేద్దాం. ప్రార్థన. మమ్మలను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన పాదములకు వేలాది వందనములు. స్తుతి స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాం యేసయ్యా. ఆశ్చర్యకరుడవు, ఆలోచనకర్తవు, జీవాధిపతి, మీకు వందనములు తండ్రి. పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని నిత్యము సకల దూతల చేత కొనియాడబడుచున్న యేసయ్యా, మీకు స్తోత్రము నాయన. తండ్రి, ఈ యొక్క దినమున, ఈ యొక్క ఉదయకాల దినమున మీ నామమును ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించే కృపను ఇచ్చినందుకై మీకు స్తోత్రము నాయన. తండ్రి, మీరు జ్ఞాపకం చేసుకోనండి తండ్రి. నిజమే తండ్రి, ఇచ్చినటువంటి వాగ్దానమును బట్టి మీకు వందనములు దేవా. యథార్థవంతులై ఉన్నవారు ఎప్పుడు ఆ నీ యొక్క మీ యొక్క తండ్రి ఆజ్ఞలను కట్టడలను గైకొని జీవించేవారు. మీ ఆజ్ఞలను పాటించడంలో ఆనందింప చేయువాడు, ఆనందించువాడు మీ వారిపైన తండ్రి మీ యొక్క కటాక్షము ఉంచుతానన్నారు తండ్రి. సంపదను వారి కుటుంబంలో మీరు వర్ధిల్లింప చేస్తా అన్నారు దేవా. అందును బట్టి మీకు వందనములు తండ్రి. ఈ యొక్క వాగ్దానమును ప్రతి ఒక్కరి జీవితంలో స్థిరపరచండి, ఆశీర్వదించండి, అభివృద్ధి చేయమని వేడుకుంటున్నాం దేవా. ఈ దినమున ఎంతమంది నేను మరి ఎంతమంది ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నారో తండ్రి, ప్రత్యేకముగా మీ చేతులకు అప్పగిస్తున్నాం తండ్రి.
ఆర్థిక సమస్యల నుంచి విడుదల కలిగించండి యేసు నామంలో. సహాయం చేయండి తండ్రి. నాయన నిజమే నాయన, ఎన్ని సమస్యలు వచ్చినప్పటికీ మిమ్మల్ని దూషించువారుగా కాక నాయన మీ ఆజ్ఞానుసారంగా మేము నడుచుకొని జీవించు వారముగా, ఈ విధముగా ఎవరైతే నీతిగా జీవిస్తూ ఉన్నారో, యథార్థంగా జీవిస్తూ ఉన్నారో అట్టు వారి పట్ల మీ యొక్క కటాక్షము చూపించవా తండ్రి. మీ యొక్క దయను కురిపించి నాయన ఆర్థిక సమస్యల నుంచి విడుదల కలిగించండి యేసు నామంలో. ఉద్యోగం లేని వారి కోసం ప్రార్థిస్తూ ఉన్నాను దేవా, ఉద్యోగ సమస్యల నుంచి విడుదల కలిగించండి. ఎన్నో సంవత్సరాలుగా ఉద్యోగాలు లేకుండా బాధపడుతూ ఉన్నారు దేవా, అటువంటి కుటుంబాలు మీరు దర్శించండి. తగినటువంటి ఉద్యోగాన్ని వారి కుటుంబానికి మీ చిత్తం అయితే అందించమని వేడుకుంటున్నాం దేవా. ఎంతమంది వివాహాలు కాకుండా మిగిలిపోయినారో తండ్రి, తగినటువంటి భాగస్వామితో వారిని మీరు ఐక్యపరచండి, జతపరచండి. సహ సరైన సహకారాన్ని మీరు అందించమని వేడుకుంటున్నాం నాయన. ఎంతమంది బిడ్డలు లేకుండా బాధపడుతున్నారో మూయబడిన ప్రతి ఒక్క గర్భము తెరవబడునుగాక యేసు నామములో. దేవ వారి నమ్మకాన్ని బట్టి, విశ్వాసమును బట్టి ప్రతి ఒక్క గర్భాన్ని మీరు తెరవండి నాయన. అర్థిస్తూ ఉన్నాము, ప్రాధేయపడుతూ ఉన్నాం. ఎగ్జామ్స్ రాస్తున్న వారి పట్ల మీ కృప దయచేయండి నాయన. మంచి విజయాన్ని వారు పొందుకునేలాగున సహాయం చేయండి. ఈ దినము నేను ఎంతమంది పరీక్షలు రాసి ఉన్నారో, టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ రిజల్ట్స్ వచ్చి వస్తూ వచ్చి ఉంటుండగా వస్తూ ఉంటుండగా ప్రతి ఒక్కరూ విజయం పొందులాగున సహాయం చేయమని వేడుకుంటూ ఈ యొక్క ఉదయకాల ప్రార్థనలో ఎంతమంది ఏకీభవించి ప్రార్థిస్తూ ఉన్నారో అధికమైన రెట్టింపు మేలులు ఆశీర్వాదాలతో మీరు నింపమని వేడుకుంటూ మా ప్రియ ప్రభువు తండ్రి రక్షకుడు పరిశుద్ధుడు నజరేయుడగు యేసుక్రీస్తు అతి పరిశుద్ధ శక్తిగల నామమున ప్రార్థించి అడిగి వేడుకొని పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. ప్రార్థించండి, విశ్వాసముంచండి, మీరు తప్పకుండా అద్భుతాలను చూస్తారు. దేవుడు దీవించును గాక. ఆమేన్. God bless you.